ఒక చిన్న ఇరానియన్ స్టోరీ గుర్తొచ్చింది. ఒక చిన్న పాప ఏడుస్తుందంట గుక్కబెట్టి. ఏడుస్తూ ఉంటే ఎవరో వచ్చి ఒక చాక్లెట్ ఇచ్చి వెళ్ళారు. ఏడుపు ఆపింది. మళ్ళీ 5 నిమిషాలకి మళ్ళీ ఏడిచింది. ఇంకొక వ్యక్తి వచ్చి పోగో ఛానల్ పెట్టి వెళ్ళాడు. ఒక 10 నిమిషాలకి మళ్ళీ ఏడ్చింది. ఎవరో వచ్చి ఒక బొమ్మ ఇచ్చి వెళ్ళారు. ఆ బొమ్మతో 2 నిమిషాలు ఆడుకొని మళ్ళీ ఏడ్చింది. ఎవరో వచ్చి హార్లిక్స్ ఇచ్చి వెళ్ళారు. హార్లిక్స్ తాగుతూ మళ్ళీ ఏడ్చింది. ఇంకెవరో వచ్చి కాసేపు అలలా కిలలా అని ఆడించారు. మళ్ళీ ఏడ్చింది. ఇలా ఇచ్చిన వాళ్ళంతా వచ్చి ఆ పాప చుట్టూ చేరారు. ఏమిచ్చినా ఏడుపు ఆపడం లేదు, ఎందుకు అని అనుకుంటుండగా ఒక ఆకాశవాణి వినిపించిందంట. ఆకాశవాణి చెప్పిందట, ఇవన్నీ కాదు అమ్మనివ్వండి, గివ్ హర్ మదర్. సో తను ఏడుస్తున్నది చాక్లెట్ కోసం కాదు, బిస్కెట్ కోసం కాదు, మ్యాగీ కోసం కాదు, పోగో ఛానల్ కోసం కాదు, దేనికోసం కాదు, అమ్మ కోసం. సో రావాల్సింది వస్తే అన్ని ఏడుపులు ఆగిపోతాయి. తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు తెలుసుకుంటే మనసు మాయమైపోతుంది. ఇది ఎప్పుడో చదివిన స్టోరీ, నాకు చాలా నచ్చింది. ఇప్పటికే చాలాసార్లు చెప్పున్నా, ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు విన్నా ఈ కథలో ఒక రసం ఉంది. రీసా రసవైస.